ఈరోజు నేను మా ఇంట్లో మీకు కొన్ని మొక్కలు చూపిస్తాను, చూసేయండి. ఈ కుండీలో అయితే మెంతులు వేసాను. మెంతు కూర వచ్చేసింది కర్రీ వండటానికి రెడీగా. ఈ లెమన్ ట్రీ ప్లాంటింగ్ నేనే చేశాను. పులిహోర చేసేటప్పుడు ఈ నిమ్మకాయ విత్తనాలని తీసి వాటిని పడేయకుండా ఒక వాటర్ బాటిల్ కట్ చేసి వాటిల్లో మట్టి పోసి ఇట్లా 4 సీడ్స్ అయితే నాటాను. 4 విత్తనాలు నాటితే ఒకటైతే బతికింది. ఇక డబ్బాల నుండి తీసి ఇక్కడ పెట్టిన ఆ వీడియో కూడా మిస్ అయిపోయింది. 1 ఇయర్ 2 ఇయర్స్ అవుతుంది కాబట్టి. ఇది వచ్చేసి చుక్క కూర అండి. ఇక సూర్యుడైతే దగదగ మెరిసిపోతూ తలుక్కు తలుక్కుమని ఈ పచ్చని కొమ్మల సందులో నుండి వెలుగుని ఎలా వెదజిమ్ముతూ మెరుస్తూ వెలిగిపోతున్నాడో చూడండి. ఎర్రని మందార కొమ్మల సందులో నుండి పచ్చని చిగురాకుల సందులో నుండి తొంగి తొంగి చూసినట్టుగా ఉంది. లేలేత పచ్చని చిగురాకులు, లేలేత చిరుకొమ్మలు, పచ్చని ఆకులతో వీచే చిరుగాలికి విచ్చిన మందారాలు వీచే గాలికి ఊయలలూగుతున్నాయి. చిగురించిన ఆకులతో ఈ చెట్లు చాలా బాగున్నాయి కదా. గాలికి ఆ చిగురాకులు ఎలా సవడి చేస్తున్నాయో చూడండి. ఈ ఫ్లవర్స్కి అయితే నేను రాఖీ ఫ్లవర్స్ అని పేరు పెట్టాను. ఎందుకంటే ఇది రాఖీ పండగకి ముందు రాఖీ సీజన్లో బాగా పూస్తాయి. మీకేమైనా తెలుసా ఈ పూల పేరు? నాకైతే తెలియదు కాబట్టి ఇవి చూడడానికి కూడా చిన్న రాఖీలా కనిపిస్తాయి, అందుకే ఆ పేరు పెట్టా. ఇంకా ఈ పూలు ఇందులో చాలా కలర్స్ ఉంటాయి. అయితే మా ఇంట్లో మాత్రం 2 కలర్స్ మాత్రం ఉన్నాయి. ఇది చూడండి, ఇక్కడ గోడపై సరిగ్గా కనిపించట్లేదని కింద పెట్టి వీడియో తీస్తున్నా. ఇది వచ్చేసేమో మా వామ చెట్టు, హెల్త్కి అయితే చాలా మంచిదండి.
ఈ మందార చెట్టును చూస్తున్నారు కదా, ఇదైతే తీగ పాకిచ్చా. ఇది చెట్టే, కాకపోతే నేను ఇటుంచి అటుంచి తీగలు కట్టి ఇట్లా తయారు చేశాను అన్నమాట. ఈరోజైతే పూలు చాలా పూసాయి, బాగుంది కదా. మీరు కూడా ఇట్లా తీగ పాకించుకోవచ్చు మందార చెట్టుని. ఎర్ర మందారం హెయిర్కి కూడా యూజ్ అవుతుంది మంచిగా.
నేను ఈరోజు బొప్పాయి ప్లాంటింగ్ ఎలా చేస్తానో చూపిస్తాను, ఎలా చేశానో చూపిస్తాను. ఈ ఫ్రూట్ హెల్త్కి చాలా మంచిదని మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ బొప్పాయి మొక్కని మనం ఇంట్లోనే నాటుకుంటే న్యాచురల్ ఫ్రూట్ని చెట్టు పైన పండగానే తినేయొచ్చు. ఈ బొప్పాయి వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ముందుగా ప్లాస్టిక్ వాటర్ గ్లాసులని తీసుకోవాలి, లేదా వాటర్ బాటిల్స్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఈ గ్లాసులను తీసుకున్నా. వీటికి ఇలా హోల్స్ అయితే పెట్టాను. తర్వాత వీటిలో మట్టి పోసి కాస్త వెలితిగా నింపేసా. ఇప్పుడు బొప్పాయి విత్తనాలు ఈ గ్లాస్లో వేసుకున్నా. విత్తనాలపై మళ్ళీ మట్టి వేయాలి. ఈ విత్తనాలని కొనలేదండి, ఈ విత్తనాలు కొనలేదు. మా చెట్టుకి వచ్చిన పండులోని విత్తనాలు ఇవి, కొన్న విత్తనాలు కాదు. ఇలా ఆ పండులో వచ్చిన విత్తనాలని తీసి ఎండలో డ్రై చేసి, ముందుగా బూడిద కలిపి ఎండలో పెట్టిన డ్రై చేసా. ఇలా డ్రై అయిన తర్వాత ఇందులో స్టోర్ చేసా. ఈ స్టోర్ చేసిన కుండ కూడా నేనే మట్టితో తయారు చేసి కలర్ వేసాను. ఈ విత్తనాలని ఎందుకు స్టోర్ చేశానంటే, ఈ ఫ్రూట్ అండి అసలు చాలా అంటే చాలా స్వీట్గా ఉంది. అందుకే మళ్ళీ ఇదే మొక్కని నాటాలనుకున్నా. ఇంకా గ్లాస్లో ఎందుకు డైరెక్ట్గా భూమిలో పెట్టేయొచ్చుగా అనే కదా మీ డౌట్. గ్లాస్లో ఎందుకు డైరెక్ట్గా ఇట్లా భూమి పైన వేస్తే మొలుస్తాయి కదా అనే కదా. అలా కూరగాయల విత్తనాలు మొత్తం అలా వేసాను. వేసిన తర్వాత ఆ ఎలుకలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద ఎలుకలు, అవి వచ్చి తోమి తినేస్తున్నాయి. అందుకే గ్లాస్లో కొంచెం ఎదిగిన తర్వాత మొక్కల్ని పెడదామనేసి ఇలా చేసా. ఇక గ్లాస్లో వాటర్ పోసుకోవాలి. నీళ్ళు పోయగానే విత్తనాలు పైకి తేలాయి. అందుకే మళ్ళీ మట్టి పోస్తున్నా. రోజు ఇలా నీళ్ళు పోస్తూ ఉండాలి. 2 or 3 వీక్స్కి, 2 వారాల తర్వాత ఇలా వచ్చాయి మొక్కలు. తర్వాత అక్కడక్కడ నాటుకున్న మొక్కల్ని ఫైనలీ ఇలా వచ్చాయి చూడండి. దీని సైంటిఫిక్ నేము కారికా కార్యా పపాయ. క్లాస్ వచ్చేసి మాగ్నిలియోస్పిడా, ఫ్యామిలీ కారికేసి. ఇంకా ఉన్నాయి, శాస్త్రీయ వర్గీకరణ మొత్తం గుర్తుకు లేదు, ఏదో కొంచెం అయితే గుర్తుంది, అప్పుడు బాటనీ చదివాం కాబట్టి. ఇంకా ఇది సపోటా చెట్టు. నేనే ఈ ఫ్రూట్ తిన్నప్పుడు 2 విత్తనాలు నాటాను. ముందుగా వాటర్ బాటిల్లో సీడ్స్ నాటిన తర్వాత కొంచెం ఎదిగిన తర్వాత ఇక్కడ ప్లాంటింగ్ చేసా. సపోటా సైంటిఫిక్ నేమ్ సపోటేసి మణిక్లారా japota. Okay, thanks for watching video. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ స్టోరీ పార్ట్ 24తో కలుస్తా. Okay, bye.